హాయ్, హలో, నమస్తే అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నాము. అండ్ ఇవాళ ఏంటంటే చాలా రోజుల తర్వాత ఒక లాంగ్ వీడియోని అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఒక 10 డేస్ గ్యాప్ వచ్చేసింది లాంగ్ వీడియో చెయ్యక. అందుకని చెప్పేసి మీకోసం లాంగ్ వీడియోలో షేర్ చేసుకుందామని చెప్పి 10 ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ని అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను Meesho నుంచి ఆర్డర్ పెట్టుకున్నాను. సో ఇప్పుడు నేను మీకు చూపించబోయే ఎంబ్రాయిడరీ బ్లౌజెస్ అన్నీ కూడా ప్యూర్ కాటన్వి అండి. అండ్ ఇందులో కొన్ని కాంబో ఉన్నాయి అండ్ కొన్ని అయితే సింగిల్వి ఉన్నాయి. ఒక 3 సెట్స్ కాంబో ఉన్నాయి, 2 2 సెట్స్ అట్లా. అండ్ సింగిల్వి మాత్రం ఒక 4 ఉన్నాయి. సో ఇవన్నీ కూడా క్వాలిటీ వైజ్గా చూసుకుంటే చాలా చాలా బాగున్నాయండి. మీరు ప్యూర్ కాటన్ స్టిచ్డ్ బ్లౌజెస్ కోసం సెర్చ్ చేస్తున్నట్లయితే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసేయండి, ఎందుకంటే ఈ వీడియో మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. అండర్ బడ్జెట్లోనే ఇంత మంచి బ్లౌజెస్ అయితే మీకు అస్సలు దొరకవు. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అంతకన్నా ముందు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ వీడియోని లైక్ చేసేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని కూడా యాక్టివేట్లో ఉంచుకోండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇక్కడ ఫస్ట్ చూస్తున్న బ్లౌజ్ సెట్ కాంబో అండి. బ్లాక్ అండ్ పింక్ కలర్లో మనకు 2 బ్లౌజెస్ అయితే వచ్చాయి. సో ఫస్ట్ వన్ది అయితే బ్లాక్. సో చూసేయండి, బ్లాక్ కలర్ ప్యాటర్న్ అయితే చాలా బాగుంది. అండ్ మొత్తం కూడా గ్రీన్, బ్లాక్, రెడ్ కలర్స్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్. ఫ్రంట్ సైడ్ అంతా కూడా ప్రిన్స్ కట్ అండి. అండ్ సెకండ్ వన్ వచ్చేసి red colour blouse, red and white colour కాంబినేషన్లో అయితే బ్లౌజ్ చాలా చాలా హైలైట్గా ఇచ్చేసారు. దీని మీద ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి, చాలా బాగా ఫ్లవర్ డిజైన్ ఇచ్చేసారు. ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ప్రిన్స్ కట్లో వచ్చేసారండి. చాలా చాలా అయితే బాగుంది. అండ్ ఇప్పుడు చూపించిన రెండు బ్లౌజెస్ కూడా ఒకటే ఆర్డర్లో వచ్చేస్తాయి మనకు కాంబోలో. అండ్ ఇప్పుడు చూపించబోతున్న వైట్ అండ్ బ్లాక్ కలర్ బ్లౌజ్ని అయితే చూసేద్దాము. ఇది వచ్చేసి క్రీమ్ కలర్లో ఉందండి, మరీ వైట్ ఏం కాదు. సో దీని మీద వర్క్ డిజైన్ చూసేసారా, ఎంబ్రాయిడరీ తోటి మల్టీ థ్రెడ్ తోటి అయితే డిజైన్ ఇచ్చేసేసారు. చాలా చాలా కలర్ఫుల్గా చాలా బాగుందండి. అండ్ చూస్తుంటే చాలా ట్రెడిషనల్గా కూడా అనిపిస్తుంది ఈ బ్లౌజెస్. అండ్ హ్యాండ్స్కి కూడా పింక్ కలర్స్ తోటి చిన్న చిన్న ఫ్లవర్స్ అయితే ఇచ్చేసారు. అండ్ దీనికి కాంబోలో అయితే బ్లాక్ కలర్లో వచ్చేసిందండి. బ్లాక్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో వచ్చేసింది ఈ బ్లౌజ్. మనం ఇందాక చూసిన బ్లాక్ కలర్ డిజైన్ వేరు, ఈ బ్లాక్ కలర్ డిజైన్ వేరండి. అండ్ థర్డ్ ఆర్డర్లో ఏంటంటే రెడ్ అండ్ వైట్ కలర్లో అయితే మనకు బ్లౌజెస్ రెండు కూడా వచ్చేసాయి. సో ఈ రెడ్ కలర్ బ్లౌజ్ చూసేయండి. సో ఇందాక రెడ్ కలర్కి ఈ రెడ్ కలర్కి డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్ అయితే వేరేగా ఉంటుందండి. అండ్ ఈ వైట్ కలర్ బ్లౌజ్ చూసారా, ఇందాక చూసిన ఇది క్రీమ్ కలర్, ఇది వచ్చేసి వైట్ కలర్లో ఉంటుంది. సో దీని మీద కూడా పింక్ కలర్ థ్రెడ్ తోటి చాలా బాగా ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చేసారు. ఇవి రెండు ఒకటన్నమాట. సో మీకు అర్థమైంది కదా, నేను ఇప్పుడు చూపించిన 6 బ్లౌజెస్ అన్నీ కూడా 2 2 1 అన్నమాట. సో అవన్నీ కూడా 3 ఆర్డర్స్లోనే ఉన్నాయి. ఇప్పుడు చూపించబోయే 4 బ్లౌజెస్ కూడా సింగిల్ ఆర్డర్స్ అన్నమాట. సో ఇది చూసేయండి, బ్లాక్ కలర్. ఇది మనకు బ్యాక్ పార్ట్లో ఉంటుంది. చూడండి, వైట్ కలర్ థ్రెడ్డింగ్ తోటి చాలా బాగా ఎంబ్రాయిడరీ హెవీ వర్క్ లాగా కనిపిస్తుంది కదా.
సో ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఈ బ్లౌజెస్ అన్నీ కూడా ఫ్రంట్ హుక్స్ అయితే ఉంటాయండి. బ్యాక్ సైడ్ ఏంటంటే ఇలా ఎంబ్రాయిడరీ తోటి డిజైన్స్ ఇచ్చి ఉంటారు. ఫ్రంట్ సైడ్ అంతా కూడా మనకు ఓపెన్గా ఉంటుంది. సో నెక్స్ట్ బ్లౌజ్ ఏంటంటే ఎల్లో అండ్ మల్టీ థ్రెడ్డింగ్ తోటి మల్టీ ఎంబ్రాయిడరీ కలర్ అయితే ఇచ్చేసారు. చాలా చాలా బాగున్నాయి. అసలు ఈ బ్లౌజెస్ని చూడడానికైతే రెండు కళ్ళు సరిపోవట్లేదని చెప్పాలి. ప్యూర్ కాటన్ అండి. అసలు ఎంత సాఫ్ట్గా ఉన్నాయంటే క్లాత్ చాలా చాలా సాఫ్ట్గా ఉన్నాయి. రెగ్యులర్ వేర్కి చాలా బాగా పనికొస్తుంది. రెగ్యులర్గా శారీస్ కట్టుకొని వర్కింగ్ ఉమెన్స్ వెళ్తూ ఉంటారు కదా, సో వాళ్ళకి 100% ఈ బ్లౌజెస్ని అయితే నేనే రికమెండ్ చేస్తాను. సో ఇది చూసేయండి, పింక్ అండ్ బ్లాక్ కలర్ కాంబినేషన్లో చాలా చాలా బాగా వచ్చేసింది. బ్యాక్ సైడ్ థ్రెడ్ అయితే మామూలుగా లేదండి వీటికైతే. అండ్ ఈ బ్లౌజ్కి అంటే కొంచెం డీప్ నెక్ ఇచ్చేసారు బ్యాక్ సైడ్. లాస్ట్ వన్ చూసేయండి, గ్రీన్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే బ్లౌజ్ ఇచ్చేసారు. దీనికి సైడ్ పార్ట్కి ఎంబ్రాయిడరీ ఇవ్వకుండా మనకు మధ్యలోనే ఎంబ్రాయిడరీ ఇచ్చేసారండి. బ్యాక్ పార్ట్ అంతా కూడా హ్యాండ్స్కి కూడా సేమ్ పీకాక్ డిజైన్స్ తోటి అయితే ఎంబ్రాయిడరీ ఇచ్చేసారు. గోల్డ్ అండ్ రెడ్ కలర్ కాంబినేషన్లో అయితే ఎంబ్రాయిడరీ వర్క్ ఉంది. సో చూసారు కదండి, చాలా చాలా బాగున్నాయి. మరి ఇంకెందుకు లేటు, మీ దగ్గర ఉన్న శారీస్కి ఇక్కడున్న బ్లౌజెస్ మ్యాచ్ అవుతాయేమో చూసుకోండి. అండ్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. నేను వీటి లింక్స్ అన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇస్తాను, అస్సలు మిస్ అవ్వకుండా వెళ్ళి చెక్ చేసేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి ఛానల్ని చెక్ చేసి నచ్చాకే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే నా ఇన్స్టా లింక్ బయోలో ఉంటుంది, అందరూ మిస్ అవ్వకుండా అయితే ఫాలో చేసేయండి. సో మరిన్ని వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా రావాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయాలి, ఓకేనా? మరొక మంచి రివ్యూతో అయితే మళ్ళీ మీ ముందుకు వస్తాను. మన ఛానల్లో ఇలాంటి వీడియోస్ అయితే చాలా చాలానే వస్తూ ఉంటాయి. సో don't miss అండి. అందరికీ బాయ్.